దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, పరిశుద్ధమైన స్థలములో అపరిశుద్ధమైనవి తగనివి కావు. రావడానికి వీల్లేదు, ఉండడానికి వీల్లేదు, దాచిపెట్టి వద్దామంటే కుదరదు. ఆ కానిలా ఉంటది. దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, రే నాయనా, మీరు వెళ్ళబోతున్న దేశంలోనికి ఏది ఆశించొద్దు, మీరు ఆ యెరికో పట్టణంలో మీరు దేన్ని కోరుకోవద్దనంటే ఈ ఆకాన్ ఏం చేశాడు? అందులో కొంత దాన్ని తీయాలో గొయ్యితో అందులో పాతి పెట్టి దాచుకున్నాడట. ఆ కొంపు ఎక్కడికి వచ్చింది? ఆ కొంపు ఏంటండి? పాతి పెట్టి తవ్వు తీసేయండి బయటికి. లోపల హృదయాలలో, అంతరంగంలో, జీవితాల్లో పాతికిపోయాయి కొన్ని, అవి తీసేయి బయటికి. నువ్వు నిలబడింది, నువ్వు ప్రార్థించేది పరిశుద్ధమైన స్థలం, నువ్వు ఉపవాసం ఉండి చేసేది పరిశుద్ధమైన స్థలం, నువ్వు అంగలార్చేది పరిశుద్ధమైన స్థలం, నువ్వు దేవుడిని అడిగేది పరిశుద్ధమైన స్థలం. నీ దేవుడు పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడి దగ్గరికి వచ్చినప్పుడు అపవిత్రమైన వాటిని తీసేసిరా. యెహోషువకు అర్థం కావట్లేదు, ఎందుకు ఓడిపోతున్నాం మేము యుద్ధంలో, ఎందుకు ఓడిపోతున్నాం యుద్ధంలో? దేవుడే మా ముందు ఉంటానన్నాడు కదా, వాగ్దానం చేశాడు కదా, ఎంత గొప్ప వాగ్దానం చేసి యెరికో గోడలు బద్దలు కొట్టి తీరా లోపలికి వచ్చేసరికి ఎంత అపజయం వస్తుందంటే అయ్యో అని ఏడుస్తున్నాడు పాపం. నేను నీకు విజయం ఇస్తానన్నది కరెక్టే, నేను నీతో వస్తానన్నది కరెక్టే, కానీ నేను చెయ్యొద్దన్న పని కూడా కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంటుంది, నేను ఎందుకు ఎన్ని చేసినా ఎన్ని చేసినా దేవుడు ఎందుకు నన్ను దీవించలేదు? మన జీవితంలో ఇంకా కొన్ని పాతికిపోయినాయి, ఆచారాలనే వ్యవహారాలు చాలా పాతికిపోయినాయి, లోక సంబంధమైన వ్యవహారాలు చాలా పాతికిపోయినాయి, అలా హృదయంతరంగంలో మూలిగిపోతున్నాయి. అవి తీసే బయటికి, వాటిని తీసేసి అప్పుడు ప్రభు దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా అడుగు, అడుగు, ప్రభువా నా పట్ల నీ కార్యము జరిగించిన ఆయన.